మీకు అమ్మాయి పుడితే అబ్బాయిని పెంచినట్టు పెంచండి, తప్పులేదు. కానీ అబ్బాయిల జీవితాలతో ఆడుకునేటట్టు పెంచకండి. మీరు మీ అమ్మాయికి పెళ్లి చేసి పంపించేటప్పుడు మొగుడిని ఎలా చూసుకోవాలి, మొగుడు అమ్మా నాన్ని ఎలా చూసుకోవాలో చెప్పి పంపించండి. ఒక తల్లిదండ్రులుగా మీరే అది నేర్పించలేదనుకోండి, ఆమె అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత మొగుడు మీద, మొగుడు అమ్మా నాన్న మీద ఆమె టాలెంట్ చూపిస్తుంది. ఆ టాలెంట్ చూపించినప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. ఆ జరిగినప్పుడు పోనీ మీరేమన్నా సర్ది చెప్తారా? లేదు, అన్ని సర్దుకొని రమ్మని చెప్తారు. మరి పెళ్లి ఎందుకు చేయటం, మీ ఇంట్లోనే ఉంచుకోవచ్చుగా మీ అమ్మాయిని. ఆ? తప్పంతా అవతల వాళ్ళదే ఉందనుకోండి. సో మీరు ఏ డిసిషన్ తీసుకున్నా ఓకే, దానికి ఎవ్వరూ అడ్డు చెప్పరు. కానీ అందులో మీ అమ్మాయి తప్పు కూడా ఉందనుకోండి, మీరు సర్దుకొని బొమ్మని చెప్పాల్సింది పోయి మీరే సమర్థించుకుంటే మరి మీ అమ్మాయి సంసారం ఎక్కడ చేస్తుంది? మీ మొగుడు పిల్లలు ఎప్పుడు గొడవ పడలేదా? మరి గొడవ పడినప్పుడల్లా సర్దుకొని పోకుండా అన్ని సర్దుకొని పోతా అంటే ఈ సొసైటీలో చాలా మంది పిల్లలకి తల్లులుండరు, చాలా మంది పిల్లలకి తండ్రులుండరు. సంసారం అంటే చిన్న చిన్న వాటికి సర్దుకొని పోవడం, ప్రతిదానికి అన్ని సర్దుకొని పుట్టింటికి పోవటం కాదు. కొంచెం చెప్పి పంపించండి.